అందరికీ నమస్కారం. ఈరోజు మనం హరివంశ పురాణంలోని అత్యంత ఆసక్తికరమైన మూడవ అధ్యాయం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ భాగం సృష్టి క్రమంలో కీలకమైన దక్ష ప్రజాపతి వంశాభివృద్ధి మరియు దేవతలకు అండగా నిలిచే మరుత్తుల జన్మ వృత్తాంతాన్ని వివరిస్తుంది. అదితి, దితి మధ్య జరిగిన సంఘర్షణ మరియు ఇంద్రుని వజ్రాయుధం ద్వారా మరుత్తులు ఎలా ఉద్భవించారో ఈ అధ్యాయం ద్వారా మనం లోతుగా తెలుసుకుందాం. జనమేజయుడు ఇలా చెప్పసాగాడు. దేవతలు, రాక్షసులు, గంధర్వులు, సర్పాలు ఎలా పుట్టాయో వివరంగా తెలియజేయుము. వైశంపాయనుడిలా చెప్పాడు. పూర్వము బ్రహ్మ ప్రజలను సృష్టించమని దక్షునకు ఆజ్ఞ ఇయ్యగా అతడెలా సృష్టించాలో చెబుతాను విను. మొదట దక్షుడు మనస్సంకల్పంతోనే ఋషులను, దేవతలను, గంధర్వులను, రాక్షసులను, యక్షభూత పిశాచులను, పశుపక్షులను, సర్పాలను సృష్టించాడు. మన సంకల్పం వల్ల ప్రజలు వృద్ధి చెందకపోతుంటే ఆలోచించి స్త్రీ పురుష సంయోగం ద్వారా ప్రజలను సృష్టించదలిచిన వాడై వీరణ ప్రజాపతి పుత్రికే అయిన ఆసిక్ని అనుదానిని పెండ్లి చేసుకున్నాడు. దక్షుని వలన ఆసక్నికి ఐదు వేల పుత్రులు కలిగారు. వారు ప్రజలను వృద్ధి చేయదలచుచుండగా నారదుడు వారికి వైరాగ్యమును ఉపదేశించి వారితో పాటు తాను కూడా శపింపబడ్డాడు. అప్పుడు బ్రహ్మ, మరీచి మొదలగు ఋషులతో కలిసి దక్షుడి దగ్గరకు వెళ్ళాడు. నారదునికి మరలా జన్మ కలుగునట్లు చేయమని ప్రార్థించారు. అప్పుడు దక్షుడు ఆ మహర్షులతో ఆలోచించి నేనొక కన్యాదానం చేస్తాను, ఆమె వలన నారదుడు మళ్లీ పుడతాడు అని చెప్పాడు. జనమేజయుడు మహర్షి నారదుడు దక్షుని కుమారులను ఎందుకు నశింపచేశాడు? ఈ విషయం బాగా తెలుసుకోగోరుతున్నాను అని అడిగాడు. వైశంపాయనుడిలా చెప్పాడు. రాజా, దక్షుని కుమారులైన హర్యస్వులను వారు ప్రజలను ఉద్ద వృద్ధి చెందించాలని కోరుతూ నారదుడి దగ్గరకు వచ్చారు. అప్పుడు నారదుడు, ఓరి, మీరు మిక్కిలి మూర్ఖులు. ఎందుచేతనంటే భూమికి పైన, మధ్య, క్రింద భాగములో విస్తారము, పరిమాణము మీకు తెలియదు. మీరు ప్రజలను ఎలా సృష్టి చేయగలరు అని ప్రశ్నించాడు. ఆ మాటను విని హర్యస్వగణం అన్ని దిక్కులకు పోయారు. వారక్కడ వాయువు లేక శ్వాస ఆడని వారైనారు. సముద్రంలో పడిన నదులులాగా వారు తిరిగి రాలేదు. హర్యస్వగణం అలా నశించిపోగా దక్షుడు వైరిని ఎందే వేయి పుత్రుల్ని కన్నాడు. వారి పేరు శబలాస్వులు. వారు ప్రజలను సృష్టించడానికి ఇష్టపడుచుండగా నారదుడు వెనుక చెప్పినట్లే వీళ్లకు కూడా చెప్పాడు. వాళ్ళు నారద మహర్షి బాగా చెప్పాడని తమ సోదరుల మార్గాన్ని తెలుసుకున్నటకు వెళ్లాలని నిశ్చయించుకున్నారు. భూమి యొక్క ప్రమాణం తెలుసుకుని సుఖంగా ప్రజలను సృష్టిద్దామని వెనుకటి మార్గాన్నే అన్ని దిక్కులకు వెళ్లారు. మళ్లీ తిరిగి రాలేదు.
శబలాశ్వులు నశించిన పిమ్మట దక్షుడు కోపించి నారదుని నశించి గర్భవాసాన్ని పొందుతావని శపించాడు. తరువాత దక్షుడు వైరిణియందు అరవై మంది కన్యలకు కన్యలను సృష్టించాడు. ఆ కన్యలను కశ్యపుడు, సోముడు, ధర్ముడు, ఇతర ఋషులు వివాహం చేసుకున్నారు. ఆ కన్యలను పది మందిని ధర్ముడికి, పదముగ్గురిని కశ్యపునికి, చంద్రుడికి ఇరవై ఏడుగురిని, అరిష్టనేమికి నలుగురిని, బృహమహర్షి భృగుమహర్షి కుమారునికి ఇద్దరిని, అంగీసరునికి ఇద్దరిని, క్వసస్వనికి ఇద్దరిని వివాహం చేశాడు దక్షుడు. వాళ్ల పేరు చెబుతా విను. అరుంధతి, వసుర్యామి, లంబ, భాను, మరుత్వతి, సంకల్ప, ముహూర్త, సాధ్య, విశ్వ, యామిపుత్రిక. ఈ పది మంది ధర్ముని భార్యలు. వారి సంతానం పేర్లు చెబుతాను విను. విశ్వ విశ్వే దేవులను, సాధ్య సాగణాన్ని, మరుత్వ మరుత్వంతులను, భాను భానుగణాన్ని, ముహూర్త ముహూర్తగణాన్ని, లంబోజోషుని, యామీపుత్రిక, నాగవిధి, వృషలంబ అనువారిని కన్నారు. ప్రచేతుని పుత్రుడను పుత్రుడన దక్షుడు చంద్రునికిచ్చిన స్త్రీలందరూ నక్షత్రముల పేర్లతో పిలువబడుతున్నారు. వీళ్లు కాక మిగిలిన తేజస్సు కల దేవతలు ఎనిమిది మంది వసువులని చెప్పబడుతున్నారు. వాళ్ళు ఆపుడు, ధ్రువుడు, సోముడు, ధరుడు, అనలుడు, అనిలుడు, ప్రత్యుషుడు, ప్రభాతుడు అనువారు. ఆపుని కొడుకులు వైతంత్యుడు, శ్రముడు, శాంతుడు, ముని అనువాళ్లు. ధ్రువుని కుమారుడు లోకాన్ని నాశనం చేసే కాలుడు. చర్చ అనువాడు చంద్రుని కొడుకు. ధరుని కుమారులు ద్రవిణుడు, హుత హ హవ్యహవానుడనువారు మనోహర కొడుకులు. శిశిరుడు, ప్రాణుడు, రమణుడు అనిలునకు బారశివ మనోజవుడను వానిని కన్నది. అవిజ్ఞాతగతి అనువాడు కూడా అనిలుని కొడుకే. రేలువనమందు నివసించే కుమారుడు అగ్నికుమారుడు. శాఖ, విశాఖ, నైగమేయులు కార్తికేయునికి తమ్ముళ్ళు. స్కంద, సనత్కుమారులు అగ్నిదేవుని నాల్గవ అంశతో పుట్టారు. ప్రత్యూషపుత్రుడు దేవలుడు ఇతనికి తపస్వి, క్షమావంతుడు, ఇద్దరు కొడుకులు. బృహస్పతి సోదరి బ్రహ్మచారిణి అనేది విరక్తురాలై భూమి చుట్టూ తిరిగింది. ఆమె ఎనిమిదవ వసువైన ప్రభాసుని భార్య. ఆమె కుమారుడు విశ్వకర్మ. అతడు దేవతల శిల్పి. అనేక విధాలైన అలంకారాలు తయారు చేయగలవాడు. అతడే దేవతలకు విమానాలు నిర్మించాడు. అతని శిల్పమే మనుషులకు కూడా ఒరవడి. సురభి కశ్యపుని వలన పదకొండు మంది రుద్రులను కన్నది. విశ్వరూపుడు త్వష్ట కొడుకు. హరుడు బహురూపుడు, త్రయంబకుడు, అపరాజితుడు, వృషాకపి, శంభుడు, కపర్ది, రైవతుడు, మృగవ్యాధుడు, సర్వుడు, కపాలి ఈ పదకొండుగురు రుద్రులు. అమితమైన తేజస్సు కలవారు రుద్రులు. మొత్తం నూరుగురు కశ్యపుని భార్యలు. అదితి, దితి, ధనువు, అరిష్ట, సురస, కససురభి, వినత, తామ్ర, క్రోధవశ, ఇరవక్రదు ముని అనువారు. వారి సంతానాన్ని చెబుతాను విను. వెనుకటి చాక్షువ మన్వంతరంలోని తుషితులను పన్నెండుగురు ముఖ్య దేవతలు వైవస్వత మన్వంతరంలోని ఒకరితో మరొకరు చాక్షువ మన్వంతరం వచ్చింది. జీవులందరి కళ్యాణానికి అందరం కలిసి అదితి గర్భంలో ప్రవేశించి జన్మిద్దాం, ఇలా అయితే మనకు మేలు జరుగుతుంది అని మాట్లాడుకుని దేవతలందరూ వైవస్వత మన్వంతరంలోని కశ్యపుడికి ఔరసపుత్రులై జన్మించారు. ఇంద్రుడు, విష్ణువు, ఆర్యముడు, దాత, త్వష్ట, పూష, వివస్వంతుడు, పవిత, మిత్రుడు, వరుణుడు, అంశుడు, భగుడు అనువారు పన్నెండుగురు సూర్యులు ఆదిత్యులనే పేరు గలవారు. చంద్రునికి తన భార్యలందు చాలామంది సంతానం కలిగారు. అరిష్టనేమి సంతతి పదహారు మంది. బ్రహ్మపుత్రుడనే జ్ఞాని, వజ్ర, మేఘ, ఇంద్రధనుస్, విద్యుత్ అనే నలుగురు పుత్రులను కన్నాడు. బ్రహ్మర్షులచే గౌరవింపబడిన రు రుక్కులు అన్నీయు ప్రత్యంగిర యొక్క కుమారులు. కృశస్వునికి పుట్టిన పుత్రులందరూ దేవశాస్త్రులనే పేరుతో ప్రసిద్ధి పొందారు. వేయి యుగాల తర్వాత వారు దేవతలై పుడతారు. దేవగణములు మొత్తము ముప్పై రెండుగురు రౌమజులని పేరు గలవాళ్లు. వీరికి కూడా పుట్టుక చావులున్నాయి. సూర్యుడికి ఉదయము అస్తమించుట ఉన్నట్లే దేవగణముల జనన మరణములు కలిగి ఉన్నారు. వీళ్ళు ప్రతి యుగంలోనూ జన్మిస్తారు. కశ్యపుని వలన దితికి ఇద్దరు పుత్రులు హిరణ్యకశికుడు, హిరణ్యాక్షుడు జన్మించారు. సింహిక అనే కన్య కూడా పుట్టింది. ఆమె విప్రచిత్తుకి భార్య. మహాబల బలవంతుడైన ఆమె కొడుకులు సైంహికేయులని పిలువబడతారు. వారు పదివేల మంది. వాళ్ల కొడుకులు మనుమలు వందల వేల కొలది ఉన్నారు. వాళ్లకి పుట్టిన వాళ్ళు లెక్కకందని వాళ్ళు. హిరణ్యకశిపునికు నలుగురు పరాక్రమవంతులైన పుత్రులు. వారు అనుహ్లదుడు, హ్లదుడు, ప్రహ్లాదుడు అనువారు. సంహ్లదుడును వారిలో హ్లదుని పుత్రుడు హ్రదుడు, సంహ్లదుని పుత్రులు సుందుని సుందుడు అనవారు. అనుహ్లదుని కొడుకులు ఆయువు, శిబి, కాలుడు అని ముగ్గురు. ప్రహ్లాదుడికి ఒక్కడే పుత్రుడు విరోచనుడనేవాడు. విరోచనుని కుమారుడు బలిచక్రవర్తి, బలికుమారుడు బాణుడు. ధృతరాష్ట్రుడు, చంద్రుడు, చంద్రమనుడు, ఇంద్రతాపకుడు తాపనుడు, కుంభనాభుడు, గర్భభాక్షుడు, కుక్షి మొదలగు నూరుగురు పుత్రులు పుట్టారు. బాణుడు వీరందరిలో మిక్కిలి బలశాలి. పెద్దవాడు శివునికి ప్రియమైనవాడు కూడా. పూర్వము బాణుడు శివుని ప్రసన్నుని చేసుకుని శివునకు పక్కనే విహరిస్తూ ఉండేటట్లు వరం పొందాడు. బాణుడికి లోహితి అనే భార్యయందు ఇంద్రదమనుడనే పుత్రుడు కలిగాడు. ఈ విధంగా హిరణ్య కశికునకు ఒక లక్ష రాక్షసులు, హిరణ్యాక్షుడికి మహాబలవంతులై బలవంతులు విద్వాంసులైన కుమారులు ఐదుగురు కలిగారు.
జర్జరుడు, శకుని, భూతసంపానుడు, మహానాభుడు, కాలనాభుడు అని వాళ్ల పేర్లు. ధనువను శ్రీకుమారులు నూర్గురు. వాళ్ళు తీవ్రమైన పరాక్రమను గలవాళ్లు. వాళ్లలో ముఖ్యులైన వాళ్లను చెబుతాను విను. దివమూర్ధుడు, శకుని, శంకుశిరుడు, శంకుకర్ణుడు, విరాధుడు, గవేష్టి, దుందుబి, అయోమకుడు, శంబరుడు, కపిలుడు, వామనుడు, మరీచి, మఘన, ఇర, శంకుశిరుడు, వృకుడు, వక్షోభణుడు, కేతువు, కేతువీర్యుడు, శతహ్రదుడు, ఇంజిత్, సర్ సత్యజిత్తు, వజ్రనాభుడు, మహానాభుడు, విక్రాంతుడు, కాలనాభుడు, ఏకచక్రుడు, మహాబాహువు, తారకుడు, వైశ్వానరుడు, పులోముడు, విద్రావణుడు, మహాసురుడు, స్వర్భానువు, వృషపర్వుడు, తుహంతుడు, సూక్ష్ముడు, అతిచంద్రుడు, ఊర్ణనాభుడు, మహాగిరి, అసిలోముడు, కేసి, సటుడు, బలకుడు, మధుడు, గగనమూర్ధుడు, శం కుంభనాసుడు, ప్రవరుడు, ప్రమరుడు, విరూపాక్షుడు, సుదదుడు, హరుడు, అహరుడు, హిరణ్యకశివుడు, శతమన్యు, శంబరుడు, శరభుడు, సులభ శలభుడు, విప్రచిత్తి. వీరు ధనువకు శ్రీపుత్రులు. వీళ్లలో విప్రచిత్తి తక్కిన వాళ్లకంటే గొప్పవాడు, మిక్కిలి బలవంతుడును. వీళ్ల పుత్రపౌత్రుల వృద్ధి చెందిన రాక్షస వంశము. అందరినీ లెక్కపెట్టి చెప్పుట అసంభవము. స్వర్భాను కుమార్తె ప్రభ, ఉపదానవి, హయశిర, శబి, వర్షపర్ పర్వణి, శర్మిష్ట అంటే వీరందరూ పులోకపుత్రికలు. పులోమ, కాళిక వీరిద్దరి వైశ్వానరుని కుమార్తెలు. వీరిద్దరూ గొప్ప శక్తి కలవాళ్లు. కశ్యపుడికి వీళ్ళు భార్యలయ్యారు. పులోమ, కాళిక అనువారు వల్ల కశ్యపుడు అరవై వేల మందిని కన్నాడు. ఈ రాక్షసులు మిక్కిలి బలవంతులు, దేవతలకు కూడా చంపసఖ్యం కానివాళ్లు. హిరణ్యపురంలో ఉండేవాళ్లు. అర్జుని చేతిలో వీరందరూ మరణించారు. ప్రభ అనే స్త్రీకి నహుహుడు, నహుసుడు, శచికి సృజంబుడు, సృజంయుడు, శర్మిష్ఠకు ఊరువు జన్మించారు. ఉపదానవికి దుష్యంతుడు పుట్టాడు. విప్రచిత్తకి సంహిక యందు పదముగ్గురు కుమారులు కలిగారు. వీళ్ళు రాక్షసులతో కలిసి మహాపరాక్రమవంతులయ్యారు. వంశ, శల్య, నభ, వాతాపి, నముచి, ఇల్వల, బాస్వమ, అంజిక, నరక, కాలనాభ, సుఖపోతరణ్య, వజ్రనాభ దానవులు పదముగ్గురిలో రాహు అందరికంటే పెద్దవాడు. ఇతడే గ్రహణానికి కారకుడు. మూక, తుహుండులిద్దరూ హ్లదుని పుత్రులు. సుందుడికి తాటయందు మారీచుడు పుట్టాడు. శివ మానసుర కల్పరాక్షసుల పుత్ర పౌత్రులు లెక్కించు చెప్పటం కఠినమైన విషయం. పంహ్లదుని వంశంలో వాకవచణగణము పుట్టింది. వాళ్ళు గొప్ప తపస్సు చేసిన వాళ్ళు. వాళ్ళ పుత్రుల సంఖ్య మూడు కోట్లు. వాళ్ళు మణి అనే పట్టణంలో ఉండేవాళ్ళు. వాళ్ళు బ్రహ్మ నుండి వరాలు పొంది చెంపశక్యం కాని వాళ్ళు అయ్యారు.
వాళ్లను కూడా అర్జునుడే సంహరించాడు. తామ్రకు ఆరుగురు పుత్రికలు. వాళ్ళు కాకి, సేని, బాసి, సుగ్రీని, శుచి, గృద్రిక అనువారు. వారికి కాకులును, ఊలుకి గుడ్లగూబలను, స్లేనికి గ్రద్దలు పుట్టినాయి. శుచికి జలాచర పక్షులు, సుగ్రీవికి ఒంటెలు, గాడిదలు మొదలైనవి పుట్టాయి. వీటన్నింటి ద్వారా తామ్రవంశం వృద్ధి చెందింది. వినతకుమారులు అరుణుడు, గరుడు. గరుడు పక్షులలో శ్రేష్ఠుడయ్యాడు. సురసకు వెయ్యి సర్పాలు పుట్టాయి. అవి ఎల్లప్పుడూ గరుడునికి ఆధీనములై ఉండేవి. వీరిలో శేషుడు, వాసుకి, తక్షకుడు, ఐరావతుడు, మహాపద్ముడు, కంబులుడు, అశ్వతరుడు, ఐలాపుత్రుడు, శంఖ శంఖ కర్కోటకులు, ధనుంజయ, మహానీల, మహాకర్ణ, ధృతరాష్ట్ర, బలాహక, కుమార పృష్ఠదం దంశ్ర, దుర్ముఖ, సుముఖ, శంఖ, శంఖపాల, కపిల, వామన, నహుష, శంకరోమ, మణి మొదలైన వారు. వీరి పుత్ర మనుమలు గరుడినిచే చంపబడ్డారు. నేలపై నడుచునట్టివి, నీటిలో నడుచునట్టివి పక్షులు అన్నీ పృథ్వీ అను దాని సంతతి. సురభి ఎద్దులను, దున్నపోతులను, ఆవులను కన్నది. ఇర చెట్లు, తీగలు, గడ్డిలోని రకాలను అన్నింటినీ కన్నది. కస అనే స్త్రీ యక్షులను, రాక్షసులను, మునులను, అప్సరసలను కన్నది. అరిష్ట బలవంతులైన గంధర్వులను కన్నది. ఈ విధంగా కశ్యపుని యొక్క కదులునట్టి కదలనట్టి సంతతిని వర్ణించి చెప్పాను. వారి పుత్రులు మనవలు వందల వేల కొలదిగా ఉన్నారు. ఇది స్వారోచిష మన్వంతరమందలి సృష్టి. వైవస్వత మన్వంతరంలోని వరుణుడు ఒక గొప్ప యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞంలో హోమం చేసేవాడుగా ఉన్న బ్రహ్మ ద్వారా ఏర్పడిన సృష్టి కార్యము వివరించి చెబుతాను. ఈ వైవస్వత మన్వంతరంలో బ్రహ్మ సప్తర్షులను, గంధర్వులను మొదలగు వాళ్లను సృష్టి కార్యంలో ఆజ్ఞాపించాడు. తర్వాత దేవతలను, రాక్షసులను విరోధమేర్పిడి రాక్షసులు నశించారు. పుత్రనాశనమునకు దుఃఖిస్తూ దితి భర్త అయిన కశ్యపునకు సంతోషం కలిగించింది. అతడు వరం కోరుకోమన్నాడు. ఇంద్రుని చంపుటకు సమర్థుడైన పుత్రుడు కావాలని కోరింది. వంద సంవత్సరాలు గర్భం ధరించి ఉండగలిగితే నీవు కోరినట్లు జరుగుతుందని భర్త వరమిచ్చాడు. రాజా, పరిశుద్ధురాలై ఉండి ఆమె గర్భం ధరించింది. కశ్యపుడిలా చెప్పి తపస్సు చేసుకునుటకు వెళ్ళిపో పోయాడు. ఇంద్రుడు ఆ గర్భాన్ని వ్యర్థం చేయడానికి ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అని వేచి చూస్తున్నాడు. కొంచెం తక్కువగా వంద సంవత్సరాలైన సమయంలో ఇంద్రుడికి అవకాశం దొరికింది. కాళ్ళు కడుక్కొనకుండా దితి పడుకుంది. ఆమె నిద్రపోతుండగా ఆమె గర్భంలో ప్రవేశించాడు. గర్భంలో పిండాన్ని తన వజ్రాయుధంతో కోసి ఏడు ముక్కలు చేశాడు. కోస్తుండగా శిశువు ఏడుపు ప్రారంభించాడు. ఇంద్రుడు మాటిమాటి అతని ఏడుపు అడ్డగించినా మరలా మరలా ఏడుస్తూనే ఉన్నాడు. ఇందుకు ఇంద్రునికి కోపం వచ్చింది. ఒక్కొక్క ముక్కను మళ్లీ ఏడేసి ముక్కలు చేశాడు. ఇంద్రుడు మరుత్తులనే దేవతలైన ఆ నలభై తొమ్మిది తనకు సహాయంగా చేసుకున్నాడు. ఈ విధంగా ప్రాణి సృష్టి వృద్ధి చెందింది.
అప్పుడు విష్ణువు దేవతలలో ఒకణ్ణి సేనాపతిగా చేశాడు. ఒక్కొక్క దేవతను ప్రాణులకు రాజుగా చేశాడు. పృథు మహారాజు ఈ రాజులలో ప్రధానుడు. విష్ణువే ప్రధానుడు. వీరుడు, కృష్ణుడు, జయశీలుడు, ప్రజాపతి, మేఘము, సూర్యుడు, అవ్యక్త పురుషుడు అయి ఉన్నాడు. ఈ ప్రజాసృష్టి విషయాన్ని నలభై తొమ్మిది వాయువుల పుట్టుక విన్నవాడు, చదివినవాడు పరలోక భయం లేనివాడవుతాడు. అతడు మరలా భూమిపై పుట్టవలసిన అవసరం ఉండదు. ఇది శ్రీ మహాభారతంలో హరివంశమందలి హరివంశ పర్వంలో దక్ష ప్రజాపతి వలన మరుత్తులు పుట్టుట అను మూడవ అధ్యాయము. నమస్కారం. ఈ అధ్యాయంలో పేర్లు, వంశావళి వివరాలు ఎక్కువగా ఉండటం వల్ల మీకు కొంచెం విసుగ్గా అనిపించవచ్చు. కానీ ఒక మహావృక్షానికి వేర్లు ఎంత ముఖ్యమో రాబోయే అద్భుతమైన కథలకు ఈ పేర్లే ఆధారం. ఈ అధ్యాయాన్ని ఓపికగా దాటితే మున్ముందు మనం ఊహించని ఎన్నో ఆసక్తికరమైన ఘట్టాలు మరియు థ్రిల్లింగ్ స్టోరీస్లోకి ప్రవేశించబోతాం. అసలైన మజా ముందుంది, సిద్ధంగా ఉండండి.